Hello guys, welcome to KSY YouTube channel. ముందుగా మన హిందూ సోదరులందరికీ జై భవానీ, జై శివాజీ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనం చెప్పొచ్చేది ఏంటంటే, మనకు అయోధ్య నుంచి మహాపురుషులు, పండితులు ఆలోచించి మన హిందువులందరికీ స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మన ఇంటింటికి అక్షంతలు పంపించడం జరిగింది. ఆ అక్షంతలు మనం ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఏం చేయాలి కొందరికి తెలియదు. ఆ అక్షంతలు మనం 22 తారీఖు వరకు జాగ్రత్తగా దీపారాధన చేస్తూ, స్వామివారిని స్మరిస్తూ, స్వామివారి కీర్తనలు భజనలు చేస్తూ ఉండాలి. ఈ నెల ఫిబ్రవరి 22 తేదీన స్వామివారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగడం జరుగుతుంది. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన మరుక్షణమే మన ఇంట్లో అందరూ స్నానం చేసి 5, 5:30 మధ్యలో మనం స్నానం చేసి దీపారాధన చేసి మన చుట్టుపక్కల ఉన్న అమ్మవారి గుడి కానీ, శివుని గుడి కానీ, మన హనుమాన్ టెంపుల్ కానీ, శ్రీరాముల వారి గుడి ఉంటే ఇంకా చాలా మంచిది. ఆ టెంపుల్ కానీ వెళ్ళి దీపారాధన చేసి, రామభజన చేసి, అక్కడున్న దేవుణ్ణి స్మరిస్తూ మన ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఉన్న అక్షంతలు తీసుకొని మన తలపైన వేసుకుంటే మనకి ఎంతో పుణ్యం, సుఖ సంతాలతో చాలా బాగుంటుంది మన లైఫ్, మన ఊరు కానీ ఏదైనా సరే చాలా అంటే చాలా బ్రహ్మాండమైన ఆ శ్రీరాముని ఆజ్ఞతో మన లైఫ్ చాలా బాగుంటుంది. అక్షంతల్ని ఆ రోజు మాత్రమే వేసుకోవాలి. తతిమ రోజులు మనము టచ్ చేయడం కానీ ముట్టుకోవద్దు. ఓన్లీ దీపారాధన చేస్తూ స్వామిని స్మరించాలి. జై శ్రీరామ్. Please subscribe KSY YouTube channel. జై శ్రీరామ్.